ఈరోజు ఏ ఎలక్షన్లు లేకపోయినా, ఎవరికి ఓటేయండి అని అడగకపోయినా, మీరందరూ ఎలా ఉన్నారని చూడటానికి వచ్చిన నాయకులు మేమందరూ. మమ్మల్ని పంపించిన అధినాయకుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క లోకేష్ బాబు గారు ఈ రోజు ముందుకు వచ్చి రాష్ట్రాన్ని నడిపిస్తా ఉంటే చూసి ఓర్వలేక రోడ్ల మీదకి వచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు అదే పోలవరం పూర్తి చేసి పులివెందులకి కూడా నీళ్లు ఇవ్వాలన్న ఆలోచనతో మన నాయకుడు ఉంటే, ఈ రోజు పెళ్లికి వెళ్తున్నాడో తెలియదు, చావుకి వెళ్తున్నాడో లేదో కూడా తెలియకుండా ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఎక్స్ప్రెషన్ తో, ఎక్కడికి వెళ్ళినా ఒకలాగే తొక్కుకుంటూ జనాల మీద నుంచి వెళ్ళే పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కనిపిస్తా ఉంది. నువ్వు చేసే రాజకీయమే కనుక మేము చేస్తుంటే ఈ రోజు ఇంట్లోంచి బయటకు వచ్చేవాడువా? ఈ రోజు ఇలా మాట్లాడేవాడువా? ఈ రోజు మాకు కావాల్సింది నీ మీద పగ తీర్చుకోవటం కాదు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఎంతో మంది రాష్ట్ర ప్రజలు మా మీద ఒక నమ్మకం పెట్టుకొని నువ్వు చేసిన విధ్వంసాన్ని తిరిగి పునర్నిర్మించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు వస్తాయని చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని నించోబెడితే, ఈ రోజు మేము అనేక పరిశ్రమలు ఇక్కడికి రావడానికి సిద్ధపడితే ఆ పరిశ్రమలు రాకుండా చేయాలంటే ఒక లా అండ్ ఆర్డర్ ఒకటి క్షీణించిందని ఒకే ఒక చూపించగలిగితే చాలు అనుకున్నాడు. కానీ అటువంటి అదే అంటారు కుప్పిగెంతులు ఏదో అంటారు కదా, సింహం ముందు కుప్పిగెంతులు ఉండవు. అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. మొన్న అంటాడు ఒకడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు 2029కి బతుకుంటాడు అని చెప్పేస్తున్నాడు, రాసేస్తున్నాడు. మొన్న ఇతను అంటాడు 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఎగిరిపోతారని ఏదో మాట్లాడాడు. బయటకు వచ్చి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వయసు గురించి మాట్లాడతారు. నేను ఒకటి చెప్పనా, ఈ మాట్లాడే వాళ్ళందరూ ఉదయం లెగడంతో టాబ్లెట్ వేసుకుని లెగిస్తారు. 4-5 రకాల టాబ్లెట్లు టిఫిన్ తర్వాత మింగి ఓ 10 సంతకాలు పెట్టి 11వ సంతకం పెట్టాలంటే చెయ్యి వణికిన వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారిలో నుంచొని 3 గంటలు మాట్లాడమనండి ఒక్కొక్కరిని. చంద్రబాబు నాయుడు గారిలో తిరుపతి మెట్లు ఎక్కమనండి. చంద్రబాబు నాయుడు గారిలో విజన్ ఆలోచించమనండి. క్వాంటమ్ వ్యాలీ అంటే ఏంటో అడగండి వాళ్ళని. టీఎంసీకి క్యూసెక్లకి కూడా తేడా తెలియనోడు కూడా ఏదో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. టెక్నాలజీ గురించి తెలియనోడు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. డీప్ టెక్ గురించి ఒకసారి మాట్లాడమనండి. మైక్రోసాఫ్ట్ గురించి ఒకసారి మాట్లాడమనండి. అలాంటి వాటిలో పోటీకి తీసుకురారు. చావుల గురించి మాట్లాడతారు. ఎవరికి తెలుసండి ఎప్పుడు ఎవరు చచ్చిపోతారు? రాజశేఖర రెడ్డి గారు అలా చచ్చిపోతారు ఆ వయసులో ఎవడు అనుకున్నాడా చెప్పండి ఒకసారి. మనం మాట్లాడాలనుకుంటే ఒక స్టెప్ దాటి మాట్లాడాలనుకుంటే మన మాటలు రాక కాదు, చేత కాక కాదు. నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఈ రోజు మీ అందరి దగ్గరికి వచ్చి మళ్ళా అటువంటి సైకోల్ని ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పడానికి ఈ రోజు మీ అందరి ముందుకు నేను రావడం జరిగింది. దయచేసి ఒక్కసారి చేసిన తప్పు మరొకసారి చేయొద్దు.